అండి నమస్తే, నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు అంటే మీకు దాదాపు ఒక పది రోజులు పన్నెండు రోజులు ముందుగానే ఈ వీడియో ఇస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో సంపద, సంపద అంటే ఏముంది, డబ్బు కాకుండా సంపద అన్నమాట. గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, అనేక రకాల సంపద, ఆస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు పుష్కలంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. దానికి మనకు సనాతన ధర్మంలో మన అతి పురాతన శాస్త్రం ఇది. ఈ పురాతన శాస్త్రంలో గురు పుష్యయోగము, గురు పుష్యయోగము అని ఒక నక్షత్రం, అంటే గురువారం రోజు పుష్యమీ నక్షత్రం వచ్చిన రోజు మీరు గుండు సూదు ఉన్నటువంటి, గుండు సూదితో ఉన్నటువంటి ఆ పరిమాణంతో మీరు బంగారు కొన్నట్టయితే ఆ సంవత్సరం అంతా కూడా మీరు బంగారాన్ని కొంటూనే ఉంటారు. ఎప్పుడైతే మీ దగ్గర అత్యధిక నిలువల బంగారం ఉంటుందో మీలో వైబ్రేషన్ స్థాయి అనేది ఎక్కువ పెరుగుతుంది. వైబ్రేషన్ స్థాయి ఎప్పుడు పెరుగుతుందో మీకు అనేక అవకాశాలు అనేది మీ ముందుకు వస్తూ ఉంటుంది. అందుకే మీరు గురువారం రోజు ఇది మనసా వాచా కర్మణ పూర్తిగా నమ్మండి, దీన్ని నమ్మి విశ్వసించండి. ప్రతి ఒక్కరు కూడా బంగారాన్ని కొంటూనే ఉంటారు. మన దగ్గర అత్యధిక నిలువలు ఉంటుంది కాబట్టి మనకు ఈ గురు పుష్య యోగము అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఈ నెల మనకు జనవరి ట్వంటీ ఫిఫ్త్ గురు పుష్య యోగము అని మనకు ఎనిమిది కాలన్నమాట. అంటే ఉదయం ఎనిమిది కాలకే స్టార్ట్ అవుతూ ఉంది గురు పుష్యమి యోగం. ఆ గురువారం రోజు మనము ఈ పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి ఆ ఎనిమిది కాల నుంచి మీరు ఆ రోజు సాయంత్రంలోగా అంటే రాత్రి పది పదకొండు పది ముప్పై ఎనిమిదిలోగా కూడా మీరు ఏం చేస్తారంటే గుండు సూది మీ దగ్గర ఎక్కువ మొత్తం లేదండి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక వెయ్యి రూపాయలు కూడా కానీ లేదు ఒక ఐదు వందల రూపాయలు కూడా కానీ మీరు ఆ రోజు బంగారాన్ని కొనే ప్రయత్నం చేయండి. బంగారాన్ని ఆ రోజు ఎప్పుడైతే కొంటారో మీకు అక్కడి నుంచి మీకు మెల్లి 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 మెల్లిగా మీ జీవితంలో బంగారాన్ని కొంటూనే ఉంటారు. ఎప్పుడైతే మీ దగ్గర బంగారు నిల్వలు ఎక్కువ ఉంటుందో మీరు అధిక సంపద కలిగి ఉంటారు. ఇది వాస్తవము. కాబట్టి ఈ గురు పుష్యమి యోగం రోజు మీరు ఈ గురు పుష్యమి నక్షత్రం ఉన్న రోజు గురువారం అంటే జనవరి ట్వంటీ ఫిఫ్త్ జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల వస్తాను కాబట్టి మీరు ఆ రోజు గుండు సూది పరిమాణంతో ఉండి బంగారం కొనేదానికి కూడా ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా బాగుండాలి. సంపదని అంటే బంగారాన్ని ఈ సంవత్సరం అంతా కొంటూ మీరు అత్యధిక సంపదని పోగు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క సద్వినియోగ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకుంటారంటూ మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.